చారు అయితే మంచిగా మసిలింది. కొంచెం ఉప్పు సప్పగా ఉందని ఉప్పు అయితే వేస్తున్నా. నీ మేము ఎక్కువ చారులలో అయితే దొడ్డుప్పే వాడతాం. మీరు ఏ ఉప్పు వాడతారో కామెంట్ పెట్టండి. ఈ వీడియో చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే తమిళ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, శివ ఎస్ఎం వ్లాగ్స్ ఛానల్. ఈ చారు తింటే అయితే చాలా బలం. ఎవరైనా తినకపోతే మాత్రం తినండి. ఈ వీడియో అయితే ఇంతటితోటి అయిపోయింది. ఓకేనా మరి, బాయ్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకో ఈరోజు అయితే నేను అమ్ములు ఇద్దరం కలిసి అయితే కంది కట్టు చారు చేస్తున్నాం. స్టార్ట్ చేస్తే ఇక స్టార్ట్ చేద్దాం అమ్ములు. మంచిగా అయితే ఇగో గిన్నెకు మంచిగా మట్టి పెట్టి పొయ్యి మీద అయితే పెడుతున్నా. ఇగో కంది కట్టు ఎంత వెళ్ళిందంటే కందులు బాగానే కేజీ అన్ని ఉడకబెట్టినాం. ఇంగో ఇంత కట్టు వెళ్ళింది. బాగుంటుంది కందికట్టు చారు అయితే, చాలా టేస్టీగా ఉంటుంది, మస్తు బలం కూడా, చాలా బలం ఈ ఈ చారు తాగితే.
దేని దేనితో చారు చేసుకోవచ్చు?
ఉలువ చారు చేసుకుంటారు, కందికట్టు చారు చేసుకుంటారు. పెసర్ల చారు వేయొద్దు, మళ్ళీ పెసర్లు ఇట్లా గుడాలు చేసుకొని తింటారు కానీ చారు వేయరు. ఉలువ చారు అంటారు కదా, ఇక కంది చారు అనమాట. ఇది కంది కట్ట అంటారు, ఉలువ కట్టు చారు అని కూడా అంటారు. ఎక్కువ అయితే ఉలువ చారే ఎక్కువ చేసుకుంటారు, కంది కందులతోటి ఎక్కువ చేసుకోరు. కానీ చాలా బలం ఉలువ చారైనా కందికట్టు చారైనా చాలా బలం అనమాట. నేను ఎట్లా చేస్తున్నా అనేది ఈ ఫుల్ వీడియోలో చూసి తెలియని వాళ్ళు ఉంటే నేర్చుకోండి, తెలిసిన వాళ్ళైతే నేనేమన్నా మిస్టేక్ చేస్తే చెప్పండి. మా ఇగో నూ నూనె అయితే పోస్తున్నా, ఇగో జీలకర్ర వేస్తున్నా, ఇగో తర్వాత ఒట్టిమిరపకాయలు వేస్తున్నా. ఇదైతే ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఇవి మంచిగా ఫ్రై కావాలి నూనెలో ఉల్లిగడ్డలు. తర్వాత చారులో ఉడకవు, బాగా ఉడకబెట్టాలి, మసలబెట్టాలి చారు. కానీ మంచిగా ఫ్రై చేయాలి. నేనైతే రెండు ఉల్లిగడ్డలు కోసిన. పొడుగు పొడుగే ఉండాలి. మన చారులలో మాత్రం పొడుగు పొడుగు వేసుకోవాలి. కూరలలోనేమో అడ్డం కట్ చేసి వేసుకోవాలి ఉల్లిగడ్డలు ఎప్పుడైనా. ఇది చారే కాబట్టి కొంచెం పెద్ద పెద్ద కట్ చేసిన నేను. మా అమ్మ చేసేది ఎప్పుడు, ఇప్పుడు అమ్మ చేస్తలేదు, నేను చేస్తున్నా. ఇప్పుడు వంటలన్నీ నేనే చేస్తా మా ఇంట్లో అయితే. ఇక మా అక్క ఉంటే అక్క చేస్తుంది, ఎప్పుడైనా అక్కనే చేస్తుంది అక్క ఉంటే. ఈ మధ్యలో నేనే చేస్తున్నా ఎక్కువ. కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు మూత పెడతా. ఎల్లిపాయ అయితే నూరుకుంటున్నా. మంచిగా ఉల్లిగడ్డలు ఫ్రై అయ్యే లోపు ఇగో పచ్చి జీలకర్ర, ఎల్లిపాయ ఒక గడ్డ మొత్తం వేసిన నేనైతే. కొంచెం వేస్తా, మంచిగానే ఉండాలి. పచ్చి జీలకర్ర మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట. అందుకే ఈ రెండు మిక్సీ. ఎల్లిపాయ జీలకర్ర నూరి అయితే వేస్తున్నా నేను. మంచి ఉల్లిగడ్డలు ఇట్లనే ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే నూనెలో ఉడకకపోతే చారులో కూడా ఉడకదు ఉల్లిగడ్డ. అందుకే నూనెలో మంచిగా ఫ్రై చేసిన. పసుపు కూడా వేస్తున్నా, పసుపు మంచిగానే వేసుకోవాలి పోపులా. ఇంగో ఇప్పుడైతే ఇగో కందులకి వెళ్ళిన చారు అనమాట, కందికట్టు. దీంతో టేస్ట్ వచ్చేదైతే. ఎంత బాగుంది చూడుర్రి. మంచిగా మంట పెడితే మసులుతుంది. ఆ లోపు అయితే ఇది మసిలే లోపు నేనైతే చింతపండు చారు విసుకుతా. మన ఇంట్లో ఎక్కువ మంది ఉంటాం కాబట్టి కొంచెం చింతపండు ఎక్కువనే నానబెట్టిన నేను. ఇది మసిలే లోపు అయితే మంచిగా చింతపండు విసుకుతా. ఇక చారు అయితే మంచిగా మసులుతుంది. ఏం ఏం చారు అంటే కంది కట్టు చారు ఇది. పోసిన కదా ఇంతకుముందు. మంచిగా మసిలిన తర్వాత ఇగో చింతపండు విసికి పెట్టుకున్నా నేను. ఇక నేనైతే ఎక్కువనే పోస్తున్నా, మీ ఇష్టం. తక్కువ మంది ఉంటే అంతవరకే వేసుకోవచ్చు, కొంచెమే చారు పోసుకొని చిక్కగా అంతవరకే చేసుకోవచ్చు. కానీ మేము చాలామంది ఉన్నాం కాబట్టి చింతపండు చారు అనేది ఎక్కువ పోసిన అనమాట. ఇలా కొంచెం కారం వేస్తున్నా. కారం ఉప్పు కూడా ఎట్లుందో చూసి వేసుకోవాలి, ఎందుకంటే మనం గుడాలలో ఆల్రెడీ వేసినప్పుడు ఆ చారులు అనేది ఉప్పు ఎక్కువనే ఉంటుంది. కొంచెం కారం అయితే వేస్తున్నా నేను. ఆల్రెడీ ఒట్టిమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసినా కాబట్టి కొంచెం కారం కొడుతుంది, చూసి వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు అయితే టమాటాలు కూడా వేసుకుంటారు కొంతమంది. నేనైతే టమాటాలు వేస్తలేను, లవ్వు అందుకే వేస్తలేను. అయినా వేయకపోతేనే బాగుంటుంది. అప్పట్లో మన పెద్దోళ్ళు అయితే అసలు పోపు కూడా పెట్టేటోళ్ళు గారు. ఎట్లా చేసేదంటే అన్నీ కలిపి, అంటే ఉల్లిగడ్డలు చారు, చింతపండు చారు, కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసి మసలు పెట్టుకొని తినేటోళ్ళు అట్లనే. మా అమ్మ కూడా ఇప్పటికి అట్లనే చేస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా పోపు పెట్టి చేసుకోవడం అంటే ఇది మేము చేస్తున్నాం కానీ మా వాళ్ళు అయితే ఇట్లా వేయరు. నూనె లేకుండా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది నిజంగా. నేనైతే కొంచెం ఉప్పు వేస్తున్నా, ఉప్పు కొంచెం వేస్తున్నా, ఎక్కువ వేసుకోవద్దు, ఆల్రెడీ ఉన్నది ఉప్పు కాబట్టి. కొంచెం కారం ఉప్పు వేస్తున్నాం. ఇంకా లాస్ట్లో ఏంటంటే ఇది చింతపండు చారు మసిలిన తర్వాత నేనైతే కొన్ని ఇట్లా ఈ గుడాలు కొన్ని అయితే తీసి నూరి వేస్తా. నూరేస్తే ఏంటంటే కొంచెం టేస్ట్ అనేది పెరుగుతుంది, వేయకున్నా పర్లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి నూరేసి నూరేసి కొంచెం కొత్తిమీర, జీలకర్ర, మెంతు పొడి వేస్తే అయిపోతుంది, కంప్లీట్ అయినట్టే చారు అయితే. మీరు మీ స్టైల్లో ఎట్లా చేస్తారో కామెంట్ పెట్టండి. మేమైతే ఎప్పుడైనా ఇట్లనే చేసుకుంటాం. అమ్మ చేస్తే ఒక తీరు, మేము చేస్తే ఒక తీరు ఉంటుంది అనమాట. అమ్మ చేతి గుంట నెక్స్ట్ ఇంకొక రోజు అమ్మతోటైతే చేపిస్తాను నేను ఎట్లా చేస్తుంది అనేది. ఇదైతే నా స్టైల్లో చేస్తున్నా. నిన్న నేనైతే ఇవి కందులు అయితే కొనుక్కొచ్చిన, ఐదు కేజీల కందులు కొనుక్కొచ్చిన అనమాట. మా సైడు రేట్ ఎట్లుంది చెప్పాలి అంటే మీ సైడ్ రేట్ ఎట్లుందో కామెంట్ పెట్టండి. నేను నెక్స్ట్ వీడియోలో ఎవరైనా కామెంట్ పెడితే ఈ కందుల గురించి నేను చెప్తా, కామెంట్ పెట్టకుంటే చెప్పను అనమాట.
ఎందుకంటే ఎంతమంది ఈ వీడియో చూస్తున్నారు అనేది నాకు అర్థమవుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక కామెంట్ పెట్టండి. మీరు పెట్టే కామెంట్ అయితే ఇంకా కొన్ని వీడియోలు చేయాలి అనే ఆలోచన మాకు వస్తుంది. కామెంట్ అయితే మర్చిపోవద్దు. ఏ వీడియో చూసినా సరే ఒక కామెంట్ పెట్టండి. మా చారు పోసిన వెంటనే <laughs> మసులుతుంది చూడండి, ఎందుకంటే మంట బాగా మండుతున్నది. గ్యాస్ మీద చేసే వంటల కన్నా పొయ్యి మీద చేసే వంటలు ఆ టేస్ట్ బాగుంటాయి, మీ అందరికీ తెలిసే ఉంటాయి. గ్యాస్ మీద వండిన వంట ఎమ్మటే పాడైపోతుంది. ఈ చారు అయితే మూడు నాలుగు రోజులైనా ఖరాబ్ కాదు. మంచిగా నిప్పుల మీద చింతపండు పులుసు పోసి మంచిగా చేస్తున్నాం కాబట్టి అస్సలు పాడైపోదు. రెండు మూడు రోజులు కూడా తినొచ్చు. మంచిగా మరగబెట్టి కొంచెం అవుతుంది, చిక్కగా అవుతుంది చారు అయితే. లాస్ట్ వరకు చూస్తే అర్థమవుతుంది మీకైతే. కామెంట్ అయితే మర్చిపోకండి. మీరు ఎట్లా చేస్తారు అనేది కూడా చెప్పండి. అన్నీ మిక్సీ వేసి కూడా చేసుకోవచ్చు, ఆ రకంగా కూడా చేసి అయితే చూపిస్తాం మేము. ఇంక ఇప్పుడైతే జీలకర్ర మెంతులు ఏంపి నూరుకోవాలి. మళ్ళీ అట్లనే కొన్ని కందులు అయితే మెత్తగా నూరి వేయాలి చారులో. ఇంకా కొత్తిమీర వేస్తే చారు కంప్లీట్ అయినట్టే. ఓకేనా మరి ఇంకా మంచిగా మసల పెడదాం. మసల పెట్టినాక అవన్నీ ఇద్దాం. ఇక కొన్ని కందులు అయితే మెత్తగా నూరినా, కందులు అంటే ఉడకబెట్టినవి గుడాలు మెత్తగా నూరుకున్నా కొంచెం టేస్ట్ ఉంటుంది అనమాట. కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు అనమాట. వేసుకోకుండా బాగుంటుంది, కానీ నేను వేస్తున్నా. ఇట్లా కొంచెం వేస్తే చిక్కదనం వస్తుంది అని చెప్పి వేస్తున్నా. కందిపప్పు బలం అంటారు కదా, ఇంకా ఈ చారు అయితే కందికట్టు చారు అయితే చాలా అంటే చాలా బలం, మంచిగా మసులుతున్నది. ఇంకా చిక్కగా దగ్గరకు అవుతుంది చారు అయితే. మంచిగా మసిలే లోపు అయితే నేను జీలకర్ర మెంతులు నూరుకు దంచుకుంటా. ఇంకా మూత పెడితే పొంగిపోయేటట్టే ఉంది మా చారు అయితే, అట్లా మసులుతుంది. నేనైతే మంచిగా జీలకర్ర మెంతులు మెంతులు అయితే దంచుతున్నా. మీరు ఎట్లా చేసుకుంటారు, నా లెక్కనే చేస్తారా లేదా? మెత్తగా దంచుకోవాలి. చిన్న రోలు తెచ్చుకోవడం అయితే చాలా చారు ఎంత మంచిగా మసులుతుందో చూసిరా, మంచిగా మసలు పెట్టాలి. ఇగో జీలకర్ర మెంతులు అయితే మెత్తగా దంచుకున్నా.
చాయ్ అయితే నేను ఇప్పుడు తాగుతున్నా.
ఎంత దాంట్లో తాగుతున్నావేంద్రా?
ఆ, మరి ఏం చెయ్య,
మంచిగా పొడి ఎట్లా కొట్టినా చూసిరా. జీలకర్ర మెంతులు అయితే మంచిగా వేస్తున్నా నేనైతే. ఇగో జీలకర్ర మెంతుల పొడి అయితే వేసిన, మంచిగా మసులుతుంది. కంది కట్టు చారు అయితే మంచిగా మసిలేసరికి నల్లగా అవుతుంది చారు అయితే. ఇగో ఇంకా ఇంకా నల్లగా అవుతుంది.
ఇంక ఇరవై నిమిషాలు దాకా కావాలి.
ఇంక ఇరవై నిమిషాలు కరెక్ట్గా నిప్పుల మీదనే మసులుతుంది. ఇగో కొత్తిమీర కూడా మంచిగా దింపేస్తున్నా నేనైతే.
మొత్తం గంట సేపు పడుతుంది చార్జ్ చేస్తారు.
చారు చేసేసరికి గంట కాదు రెండు గంటలు కూడా పడుతుంది. ఇంకా నిప్పుల మీదనే కాబట్టి ఉంచవచ్చు మనం ఎక్కువసేపే. దగ్గరికి అయితే బాగా టేస్ట్ వస్తుంది అనమాట. మీకు ఎంతమంది తెలుసు కందికట్టు చారు అంటే? చాలామందికి తెలియదు సిటీలో ఉన్న వాళ్ళకి ఇట్లా. నాకైతే తెలుసు, మా చిన్నప్పటి నుంచి తెలుసు. మా అమ్మమ్మ చేసేది, నాయనమ్మ చేసేది, మా అమ్మ చేసేది. ఇంక ఇప్పుడు మేము కూడా చేస్తున్నాం, మా అక్క నేను. ఇంకా కొత్తిమీర అయితే మస్తు ఉంటుంది, ఎందుకంటే అమ్మ కూరగాయల మార్కెట్ పోతుంది కదా నిమ్మకాయలు అమ్ముకరావడానికి. ఇంకా కూరగాయలైనా ఫ్రెష్ కూరగాయలు తెస్తుంది. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు అప్పు అప్పుడే వచ్చిన ఫ్రెష్ తెస్తుంది అనమాట. మంచిగా కడిగేస్తున్నా. ఇక కొత్తిమీర వేస్తున్నా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ చారు అయితే. ఒక్కసారి తిన్నోళ్ళు మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారు. నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. బాగా ఇంకా దగ్గర పడాలి, ఇంకా దగ్గర పడ్డదాకా చాలా టైం పడుతుంది. అంతసేపు అయితే ఇంకా అన్నీ వేసినాం. వీడియో అయితే లాస్ట్ అయిపోయింది. ఎట్లుంది అనేది టేస్ట్ చేసి చెప్తా నేను.
ఉప్పు తప్పకుండా
కరెక్ట్గా ఉంది. కొద్దిగా సప్పగానే ఉండాలి,
మసిలేసరికి మళ్ళీ అదే.
మళ్ళీ కరెక్ట్ అవుతుంది. కొద్దిగా సప్పగానే ఉండాలి. చారు అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే మేము ఎప్పుడు చేసుకుంటాం చేసుకుంటాం కాబట్టి నా చేయి తిరిగే ఉంటుంది. అందుకే కూరలు చాలా టేస్ట్ ఉంటాయి. నేను చేసే కూరలు అయితే మా వాళ్ళందరికీ చాలా ఇష్టం. మీకు కూడా అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నా నేను. నేను ఏదైనా మిస్టేక్ చేస్తే మాత్రం ఒక కామెంట్ అయితే పెట్టి చెప్పండి. మీకు ఈ వీడియో ఎట్లా అనిపించిందో కూడా కా చారు అయితే మంచిగా మసిలింది, కొంచెం ఉప్పు సప్పగా ఉందని ఉప్పు అయితే వేస్తున్నా. నీ మేము ఎక్కువ చారులలో అయితే దొడ్డుప్పే వాడతాం. మీరు ఏ ఉప్పు వాడతారో కామెంట్ పెట్టండి. ఈ వీడియో చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే తమిళ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, శివ ఎస్ఎం వ్లాగ్స్ ఛానల్. ఈ చారు తింటే అయితే చాలా బలం. ఎవరైనా తినకపోతే మాత్రం తినండి. ఈ వీడియో అయితే ఇంతటితోటి అయిపోయింది. ఓకేనా మరి, బాయ్.